నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మార్కాపురం రానున్నారు. ఈ నెల నాలుగవ తేదీన శుక్రవారం ఆయన మార్కాపురం మండలం గొట్టిపడే ప్రాంతంలో పర్యటించనున్నారు. గొట్టిపడే దగ్గర చుట్టుపక్కల గ్రామాల్లో ఆయన పర్యటన ఉంటున్నట్టు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, janasena ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ గారు, బీజేపీ సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జి కృష్ణారావు గారు, ఈ ముగ్గురు తహసీల్దార్ చిరంజీవి గారితో కలిసి మంగళవారం pawankalyan గారి యొక్క పర్యటన ఏర్పాట్ల గురించి పర్యవేక్షించారు, పరిశీలించారు. ఎమ్మెల్యే కందుల నారాయణ గారు ఆయన నేతృత్వంలో కూటమి సంబంధించిన నాయకులు, అధికారులు pawankalyan గారి యొక్క పర్యటన ఏ విధంగా విజయవంతం చేయాలి, కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలనే విషయంపైన సమావేశం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన సభాస్థలి వచ్చే వచ్చిన తర్వాత ఏర్పాటు చేసే బహిరంగ సభ లేదా మీటింగ్ సంబంధించిన సభాస్థలి ఎక్కడ ఏర్పాటు చేయాలి, హెలీప్యాడ్ ఎక్కడ, అక్కడి నుంచి రోడ్డు మార్గాన గొట్టిపడికి ఎలా వెళ్ళాలి, గొట్టిపడి చుట్టుపక్కల ప్రాంతాల్లో జలజీవన్ మిషన్ సంబంధించిన కార్యకలాపాలు ప్రారంభించడం, దానికి సంబంధించిన తదుపరి వ్యవహారాల గురించి కూడా అధికారులతో ఎమ్మెల్యే కందుల నారాయణ గారు చర్చించారు. జలజీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం, ఆ పథకం విజయవంతంగా అమలు చేసేందుకు రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంబంధించిన మినిస్ట్రీ, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులు చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇంటింటికి త్రాగునీరు ఇవ్వడం అనే ఒక ప్రధానమైన లక్ష్యంతో జలజీవన్ మిషన్ పనిచేస్తుంది. మార్కాపురం చుట్టుపక్కల అనేక మండలాల్లో ఈ జలజీవన్ మిషన్ యొక్క కార్యకలాపాలు ఇప్పటికే ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించి వాటిని ప్రారంభించేందుకు డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ సంబంధించిన మంత్రి pawankalyan గారు మార్కాపురం రానున్నారు. ఈ నెల నాలుగో తేదీన ఆయన పర్యటన విజయవంతం చేసేందుకు కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులతో పాటు కూటమి నాయకులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ గారు పార్టీ సంబంధించి క్యాడర్ని మొత్తం కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ మేరకు ఆయన ఇప్పటికే పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం హోదాలో పవర్ స్టార్ pawankalyan గారు మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాకు, ముఖ్యంగా మార్కాపురం వస్తున్న సందర్భంగా మార్కాపురం ప్రాంతంలో ఉండే janasena pawankalyan అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉండే బీజేపీ, టీడీపీ, janasena మొత్తం కూడా ఉత్సాహంగా ఉరకలెత్తున్నారు. పవన్ గారి యొక్క పర్యటన విజయవంతం చేయడం ద్వారా pawankalyan గారికి ఈ ప్రాంతంలో ఎంత గ్రిప్ ఉందని చెప్పడం కోసం కూడా ఇమ్మడి కాశీనాథ్ గారు వ్యూహరచన చేస్తున్నారు. ఇంకా అధికారులు డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న pawankalyan గారి యొక్క పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నారు. మార్కాపురం డిఎస్పీ నాగరాజు నేతృత్వంలో సిఐ సుబ్బారావు గారు ఇక్కడ బందోబస్తు చర్యలకు సంబంధించిన ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఎస్ఐలు, కానిస్టేబుల్, ప్రత్యేక దళాలతో ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా pawankalyan గారి యొక్క ఫ్యాన్స్ లేదా janasena, టీడీపీ, బీజేపీ సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉన్నందున, సామాన్యమైన ప్రజానికం కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి తొక్కిసలాట జరగకుండా బందోబస్తు చర్యలు చేపట్టేందుకు పోలీసులు ఇప్పటికే వ్యూహరచన చేస్తున్నారు. అధికారులు, రెవెన్యూ అధికారులు, మిగతా శాఖల అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా డిప్యూటీ సీఎం యొక్క పర్యటన విజయవంతం చేసేందుకు కసరత్తు ప్రారంభించారు. నాలుగో తేదీ పర్యటన సంబంధించిన షెడ్యూల్ ఇప్పటికే అధికారికంగా రావడం జరిగింది. తహసీల్దార్ చిరంజీవి ఇక్కడ పర్యవేక్షణ జరిపి సబ్ కలెక్టర్కు ఇప్పటికే నివేదిక ఇచ్చారు. దాని ఆధారంగా కలెక్టరు, అదేవిధంగా ఎస్పీ, జాయింట్ కలెక్టరు, ఇక్కడ ఉండే పోలీసు అధికారులు అందరూ కూడా బందోబస్తు చర్యలకు సంబంధించి కార్యక్రమాన్ని నిర్వహించే విధానం సంబంధించిన సమీక్ష జరుపుకుంటున్నారు. నాలుగో తేదీ పర్యటనలో భాగంగా ఆయన జల కళ్యాణ్ సంబంధించిన వాటిని ప్రారంభించడం, వాటిని పరిశీలించడం, అదేవిధంగా వెనుకబడిన మార్కాపురం ప్రాంతంలో గొట్టిపడి ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతంలోని అనేక ప్రాంతాలను పరిశీలిస్తారు. ఇక్కడ ప్రజలతో కూడా మమేకమవుతారని చెప్పేసి janasena నాయకులు తెలియజేస్తున్నారు. పర్యటన విజయవంతం కోసం అటు అధికారులు, ఇటు కూటమి నాయకులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.